హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి బేబీ పింక్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ మన ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్తో మనకి పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా all over design Meena work వచ్చి వస్తుందండి. గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్తో ఫ్లవర్స్ మధ్యలో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. కింది వైపు కూడా మనకు సేమ్ బార్డర్, పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బూటీస్ ఉంటాయి. ఈ sari price twenty three thousand five hundred rupees అండి. సీ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Two sides plain silver border వస్తుంది, దానికి పింక్ కలర్తో మనకి పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్స్ మధ్యలో పింక్ అండ్ ఎల్లో కలర్తో మీనా వర్క్ వచ్చింది. డిజైన్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు. పళ్ళు అనేది ఒక్కొక్కసారికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది pink colour blouse, two sides silver border ఉంటుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఈ sari price twenty three thousand five hundred rupees అండి. డార్క్ స్నఫ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చి ఎల్లో కలర్తో మనకి రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. ఫ్లవర్స్ మధ్యలో లైట్ ఎల్లో అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వస్తుంది. ఇది శారీ అండి. పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఈ sari price twenty three thousand five hundred rupees అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides plain silver border వస్తుంది, దానికి బ్లూ కలర్తో కొంచెం రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కొన్నిటికి క్రాస్ లైన్ వస్తుంది, కొన్ని కొన్నిటికి ఆల్ ఓవర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది డిజైన్. వీటి మధ్యలో బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. మిగతాదంతా సిల్వర్ జరీతో ఉంది వర్క్. ఇది శారీ అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి.
ఈ sari price twenty three thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్లో ఉందండి. దానికి yellow colour combination, two sides silver zari border వచ్చి ఎల్లో కలర్తో మనకు రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా all over design creeper work వచ్చింది. ఫ్లవర్స్ అనేవి చిన్న చిన్నగా ఉన్నాయి దీంట్లో, డిజైన్ కూడా దగ్గరగా ఉంది. వాటి మధ్యలో ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్తో ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price twenty three thousand five hundred rupees అండి. పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఈ sari. Two sides plain silver border వస్తుంది, మెరూన్ కలర్తో రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దీనికి వర్క్ అనేది చాలా దగ్గర దగ్గరగా వచ్చింది. క్రీపర్ అనేది మనకు క్రాస్గా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో మెరూన్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. పళ్ళు, ప్రతి శారీకి కూడా సిల్క్ మార్క్ అనేది పళ్ళులో ఉంటుందండి. ఇది బ్లౌజ్, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price twenty three thousand five hundred rupees అండి. ఇవన్నీ జరికోట శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.